వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని నెహ్రూగంజ్లో తాండూరు పట్టణ బీసీ మహిళా సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా జాతీయ రాష్ట్ర బీసీ సంఘం కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్ కందుకూరి, రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్లు పాల్గొని మహిళలతో కలిసి బతుకమ్మ ఆటపాటలతో కొద్దిసేపు చిందులు వేశారు. అనంతరం రాజ్ కుమార్ బతుకమ్మ పండుగ విశేషాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు మధులత శ్రీనివాస్, పోట్లి మహారాజ్ గుడి చైర్మన్ రాజన్ గౌడ్, తాండూరు మహిళా అధ్యక్షురాలు జ్యోతి, బీసీ సంఘం అధ్యక్షులు లక్ష్మణాచారి, బసంత్, బాలు తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులు మరియు అలాగే ఇక్కడ వచ్చినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా బతుకమ్మ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
నిజంగా కూడా ఈరోజు బతుకమ్మ పండుగను మనం నిర్వహిద్దామని చెప్పేసి మరి గత ఏడాదినే మరి జ్యోతక్క గారు నాకు ప్రపోజల్ తీసుకొస్తే, అక్క మనతోటి బతుకమ్మ సంబరాలు కావు, ఎందుకు మనం చేయలేని పరిస్థితి, ఎందుకంటే మన దగ్గర బీసీలలో ఐక్యమత్యం లేదు, ఐక్యత లేదు. మనం బతుకమ్మ సంబరాలు చేస్తుంటే కూడా కొంతమంది అడ్డుకుంటారు, వద్దు అని చెప్పడం జరిగింది. మరి ఈసారి కూడా ఈ ఏడాది కూడా వచ్చి ఖచ్చితంగా చేస్తాం, మేము పెద్ద ఎత్తున ఒక యూనిట్ ఉంది మా దగ్గర, మేము మహిళల మందిరం వచ్చి బతుకమ్మ సంబరాలు చేస్తామంటే మరి పోయినసారి కూడా కాదన్న కాబట్టి ఈసారి ఖచ్చితంగా చేద్దామని చెప్పి అంటే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహిళలు వచ్చి బతుకమ్మ చేస్తాం అనడం చాలా సంతోషం. తాండూరు చరిత్రలో, మరి తాండూరే కాదు వికారాబాద్ చరిత్రలో కానీ తెలంగాణ చరిత్రలో కానీ ఎక్కడా కూడా బీసీ సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు లేవు. కేవలం మన తాండూరు నుంచే ఈరోజు బతుకమ్మ సంబరాలు మనం షురు చేసామంటే రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గాల్లో బీసీ సంఘం ఆధ్వర్యంలో ఖచ్చితంగా బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తూ ఉంటారు, చేస్తారు. బతుకమ్మ అంటే ధైర్యాన్ని, అంటే బతుకు పైన ధైర్యాన్ని ఇచ్చి ముందుకు సాగేటువంటి అమ్మ అన్నమాట.